మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మిశ్రవంతి. ప్రస్తుతం మనం ఇప్పుడు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి సివిల్ హాస్పిటల్ వద్ద ఉన్నామండి. సో నిన్న సాయంత్రము వేములవాడ కామారెడ్డి టు సిరిసిల్ల వచ్చే వేళనైతే సాయంత్రం 7 గంటలు 7, 7:30 టైంలోనైతే కర్నర్ పాల డైరీ వద్దనైతే ఘోరమైన యాక్సిడెంట్ జరిగింది. పల్సర్ బైక్ డివైడర్ ను ఢీకొనడంతో బొప్పపూర్ గ్రామానికి చెందిన వేముల బాలు అనే వ్యక్తి స్పాట్ లో అంటే అక్కడికక్కడ మృతి చెందడం అయితే జరిగింది. సో సిరిసిల్లలో ఉన్నటువంటి సివిల్ హాస్పిటల్కి అయితే తనైతే తీసుకురావడం అయితే జరిగింది. సో ఇక్కడ వారి కుటుంబ సభ్యులు కూడా ఉన్నారు. అసలు ఏం జరిగింది అనేది పూర్తి వివరాలు కూడా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
కోమటల పొరగాడు, కోమటల పిల్లగాడు మా కొడుకు ఇంట్లో అన్నాడు.
బాలు ఓలని బాలని పిలుచుకుందు, ఓలని బాలని
5ంటికి సాయంత్రం 5ంటికి,
అర్థం కావట్లేదు, ఒక్క నిమిషం ఆగండి.
పిలుచుకుందు దేవుడా.
సాయంత్రం 5ంటికి ఫోన్ చేసిండు కోమటల పొరగాడు.
ఎవరు? ఓకే.
ఫోన్ చేసి రారా ఇంకా రారా అంటే ఎందుకు రా మా కొడుకు అన్నాడు. ఎమర్జెన్సీ పని ఉంది రారా అని పిలిచిండు.
అదే మాట గుర్తు పెట్టుకో అని చెప్పిపోయిందమ్మా.
పిలవంగానే ఎటు పోతున్నావు బిడ్డ అన్న అంటే మా దోస్తు ఫోన్ చేసిండు అన్నాడు.
ఆ మాట వినిపోతుంది.
ఇంకా అక్కడ పోయినాడు, ఇంటికి తిరిగి రాలేదు అమ్మా.
వాళ్ళు ఎందుకోసమని ఫోన్ చేశారు?
ఎందుకు చేసిర్రో తెలియదు నాకు, చదవస్తాదా?
వాళ్ళది ఏ ఊరు? గొల్లపల్లి.
బొప్పరమే.
బొప్పపురం.
సోపతులు అద్దు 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 సోపతి బట్టి నీ పానం నాశనం
అంటే వాళ్ళది కూడా బొప్పపురం. ఒకడే కొడుకు అమ్మ మీకు?
నాకు ఒక్క కొడుకు, ఇద్దరు బిడ్డలమ్మా.
చేసుకుంటివా బాలు.
నా కొడుకు కొడుకు బిడ్డే,
ఓలని బాలని పిలుచుకుందు దేవుడా.
కొడుకు 2 ఏళ్ళోడు, ఆడందాక కొడుకు, 3 ఏళ్ళ పాప.
నా ఇద్దరు పోరగాళ్ళ నాగం చేసి పోతివా బాలు. ఏడ ఉంటామని చూసుకుందు దేవుడా, ఎప్పుడు వస్తామని చూసుకుందు దేవుడా.
కన్నే పుట్టిండ్రు అమ్మా. మేము లేబర్ పని చేసుకొని వస్తాము.
నా పిల్లల నాగం చేసిండే నా
లేబర్ కారట్లు కొడుకున్నాయి.
లేబర్ కార్డ్స్ కూడా ఉన్నాయా?
బిడ్డల నాన్న లేని ఉండడే అమ్మా. నా పోరగాళ్ళు నాన్న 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 అంటలే, నాన్న లేని వాళ్ళు ఉండడే.
నా కొడుకుంది, నా కోడలుకుంది, నాకుంది. ఏడ కైకిలు పిలిస్తే ఆడికి పోయి చేసుకుంటాము, మాకు ఏమి లేదు.
నాకు దుఃఖం పెట్టి పోతున్నావా బాలు?
ఇక పోయినోడు ఇంటికి తిరిగి రాలే అమ్మా.
బాలు
ఇంట్లోంచి ఏ టైంకి బయలుదేరాడు?
ఐదింటికి.
5 గంటల బయలుదేరాడు.
పొద్దుగల 10 గంటలకు పోయినాడు.
మళ్ళీ తిరిగి రాలే అంటుంది. అంటే మళ్ళీ తిరిగి రాలేడు.
పొద్దుగల 10 గంటలకు పోయినోడు ఇంటికి రాలేడు, అన్నము తినలేడు.
పొద్దు నుంచి వెళ్ళాడు, అప్పటి నుంచి మళ్ళీ ఇంటికి రాలేడు.
పొద్దున్నుండి ఇంటికి రాలేడు. ఫోన్ చేస్తే వస్తున్నా వస్తున్నా, గీడున్నా గాడున్నా వస్తున్నా, నువ్వు ఇంటికాడనే ఉండన్నాడు. అత్తడేమో అని చూసి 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 చూడకుండా పోతున్నాడు అమ్మా. అదే మాట బంగారం అయిందమ్మా.
మళ్ళీ తిరిగి రాలేదు అటు ఇంటికి.
ఇంటికి రాకుండా అయిపోయిండు.
అమ్మా. సోపతి ఏమి చేసిర్రో మాకు తెలియదు అమ్మా. వాళ్ళు కళ్ళులేమి పోసిర్రో మాకు తెలియదు, లేం కళ్ళు తాగిపించిర్రో మాకు తెలియదు.
కింద పడితే ఒక దెబ్బ తాకినోడు కాదు, ఓ చెయ్యిచ్చినోడు కాదు.
నేను పత్తి దవ్వ పోయినా అమ్మా.
అప్పటిదప్పలనే బాణం ఎట్లా పోతుంది దేవుడా, బాణం ఎట్లా తీసుకోవో
నా కోడలు ఇంటికాడుంది. 10ంటికి వెళ్ళిండు ఇంటికి పోలి.
నేను కూలి పనికి పోయినా.
భుజాలు తిరుగుతున్నారు. అలలల్ల నువ్వు చచ్చిపోతురా బాలు.
అయితే ఎటు పోతున్నావు అంటే మా దోస్తు ఫోన్ చేసి నన్ను పోయిండట 10ంటికి. ఇక 10ంటికి పోయినా అంటే ఇంటికి తిరిగి రాలే. మరి సోపతి గారు ఏమన్నా పోసిర్రా కల్లా ఎట్లయిందో తెలియదు. ఇక తాగాడు, ఒక్కటే బీరు తాగుతాడు కానీ ఇక బీరు ఎట్లా తాగిపించిర్రేమో తాగాడు.
మీరు అంటున్నారా తాగాడని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, ఏమైనా తాగిపించారని చెప్పేసి మీరు అనుకుంటున్నారు?
ఏమనుకో వాళ్ళంతా తాగాడు, తాగాడు. మా కొడుకు ఎక్క, మా కొడుకు కళ్ళు తాగాడు ఎక్క. ఎప్పుడన్నా పండుగలు అయితే అలా బావగారు వస్తే ఒక్క గిలాసు బీరు తాగుతాడు, ఇంకా తాగాడు, ఏ కళ్ళు తాగాడు. నిన్న ఏం తాగిపించిర్రో తెలియదు మాకు. సోపతి కళ్ళు నిన్న 10 గంటలకు పోయిండట, నేను కూలి పనికి పోయినా.
పోయి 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 ఒక్కొన్నే రోడ్డు మీద పడేసి పోతిరారా, మీ మీద మన్ను పోద్దు, మీది సత్తనాశనం అయి పోదు. నా దుఃఖం మీ పిల్లలకు రానురా, మీ పిల్లలకు రానురా, మీ తల్లిదండ్రులకు రానురా. ఉన్నోడొక్కడిని మింగినరారా దేవుడా. నా పిల్లల నాగం చేసిండే అమ్మా, నా పిల్లలు నాన్న
కొడుకా మీరు పేపర్ కడతారా?
నిన్ను అమ్మ అని ఓల పిలుస్తురే అమ్మా.
ఇక్కడ బాలు వాళ్ళ మామగారు ఉన్నారు. సో వాళ్ళకి అసలు ఏం లేదమ్మా, అసలు ఏం జరిగింది అన్నది ఒకసారి ఈయన మాటలు కూడా మనం తెలుసుకుందాం.
అసలు కూలి పని చేసుకొని బతికేటోళ్ళు మేడం వాళ్ళు. ఆర్థికంగా ఏం లేదు వాళ్ళకు, ఏం చేసుకుందామని ఏం లేదు, కూలి పని చేసుకొని బతుకుతారు. వాళ్ళకు ప్రభుత్వం నుంచి సుధా కొద్దిగా ఏమైనా ఆధారం చేయాలని, చిన్న పాపలు ఉన్నారు వాళ్ళకు, చిన్న పాపలకు కొద్దిగా ఆధారం పెట్టాలని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాము. అలాంటిది ఏ సమస్యనైనా ఇప్పుడు చిన్న పాపలు ఉన్నందుకు మీరు మా ప్రభుత్వం క్షమించ మంచి సానుభూతి చూపించి మా పిల్లలకు కొద్దిగా న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం మేడం.
అది పిల్లలు జర లేని వాళ్ళు, మన బిడ్డ లేని వాళ్ళు, జర అబ్బాయి మంచోడు అని ఇచ్చినాము. ఇచ్చిన దానికి ఏదో కూలి పని చేసుకొని బతుకుంటారు. చిన్న పిల్లలు చూసి జర మాకు ఆధారం లేకి పిల్లల ముఖం చూసి మాకు సాయం చెయ్యరు. నా బిడ్డ ముఖం, మన పిల్ల ముఖం. అల్లుడైతే వేయండి, అల్లుడైతే నేను తీసుకురాలేను. నా బిడ్డ నా పిల్లల ముఖం చూసి ఏమైనా సాయం చేయరు, మీకు పుణ్యం ఉంటది. ధన్యవాదాలు.
పిల్లలకి ఎంత ఉంటుందమ్మా? ఏజ్ ఎంత ఉంటుంది ఇద్దరు పిల్లలకి?
ఇది ఈయన ఏడాది, ఆమె రెండేళ్ళు చిన్న పిల్లలు. నా బిడ్డకి ఏం ఆశ లేదు. ఒక ఇల్లు ఉంది, అలా ఆయన కైకిలు పోతేనే వాళ్ళకి ఇంట్లో వెళ్తది. ఆ ఇల్లు గూన పెంకలు బంగ్లా కాదు, మిద్దె కాదు, గూన పెంకలు ఓది కురుస్తుంది, ఓది డేరే కప్పుకుంటారు. ఆయన కైకిలు పోతేనే ఆ ఇంట్లో కై వెళ్తది. అట్లాగే మేము ఏదో ఇంత చదువుకుంటా ఏదో మంచి పిల్లాడు అనుకొని ఇచ్చుకున్నాము. కానీ గిట్లా మధ్యలో ఆగం చేస్తాడని మాకు తెలియదు. కానీ మీకు ఏదో సాయం చేయరు, మీకు పుణ్యం ఉంటే మీకు ధన్యవాదాలు.
గవర్నమెంట్ కొద్దిగా మీరు గవర్నమెంట్ కంపల్సరీ ఆదుకోవాలి మేడం.
నా పిల్లల ముఖం నా బిడ్డ ముఖం చూసి సాయం చేయరు మేడం.
చిన్న పిల్లలకు కొద్దిగా ఆధారం వెనకాలని
ఈ పిల్లల ముఖం చూసి చేయరు, నా బిడ్డ ముఖం చూసి. మాకు ఆస్తులు అంతస్తు లేకున్నా సరే నా పిల్లలు మంచిగా ఉంటే మాకు చాలు.
కోరుకుంటున్నాం మేడం.
ఏ గవర్నమెంట్ మీకు ఏదైనా సాయం చేస్తే మీకు
గవర్నమెంట్ తరఫున మంచి సాయం చేయాలని మేము వేడుకుంటున్నాం మేడం. గవర్నమెంట్ తరఫున ఒక సాయం చేయాలి చిన్న పాపలకు అని వేడుకుంటున్నాం మేము. అంతకు మించి వేరే ఏం లేదు.
సంవత్సరం ఆమె రెండేళ్ళు
చిన్న పాపలు ఉన్నారు మేడం. అందువలన మాకు ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి మేము వేడుకునేది ఒకటే, చిన్న పాపలకు మంచి ఒక న్యాయం చేసి వాళ్ళకు మంచి ఒక భవిష్యత్తుని అందజేయాలని మేము వేడుకుంటున్నాం మేడం.
నిన్ననే పెద్ద ఆపరేషన్, మొన్న పెద్ద ఆపరేషన్ అయింది.
సో చూసారు కదండి, వాళ్ళకైతే ఆర్థికంగా కొంచెం ఏం లేని సిచ్యువేషన్ లో ఉన్నారండి. వాళ్ళు ఒక చిన్న గూనె పెంకలో ఇంట్లో ఉంటారంట. సో వాళ్ళు కూడా చిన్న పిల్లలండి. ఒక బాబు ఏమో సంవత్సరం బాబు, ఒక పాపనేమో 2 సంవత్సరాల బాబు. సో వాళ్ళు ఒక కూలీ చేసుకుని అయితే బ్రతుకుతారట. సో ఆర్థికంగా కూడా ఏం లేదు. ఇప్పుడు ఇంటి పెద్ద దిక్కునే కోల్పోయారు. ఇప్పుడు అతను చేసుకొస్తేనే ఇంట్లోనైతే పూట గడుస్తుంది. ఇప్పుడు మాకు పెద్ద దిక్కును కోల్పోయాం కాబట్టి ప్రభుత్వం కూడా మాకు ఆదుకోవాల్సింది మేము కోరుతున్నామని చెప్పేసి అయితే వాళ్ళ మామగారు వాళ్ళ అత్తమ్మగారు కూడా మనతో మాట్లాడడం అయితే జరిగింది. సో కెమెరామెన్ రవితో నేను మీ శ్రవంతి, సుమన్ టీవీ.